పోలీసు శాఖ ఎంతో గౌరవంగా హుందాగా నడుచుకునేటువంటి శాఖ. ఈ రాష్ట్రమైనా ఈ దేశమైనా ఈ సమాజమైనా ధైర్యంగా వ్యక్తులు జీవించాలంటే ఆ శాఖ సహకారం, ఆ శాఖ అధికార సహకారం తప్పనిసరి. అలాంటిది ఆ శాఖలో ఉన్నటువంటి అధికారులను ఉద్దేశించి గతంలో మీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత శాసనసభ్యులు మాట్లాడిన మాటలకి నిన్న ఉప ముఖ్యమంత్రి గారు కౌంటర్ ఇచ్చారు. సో ప్రతిదీ నిశ్చితంగా మేము అబ్జర్వ్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు. ఏంటి మీరు ఏం చెప్తారు ఆయన కామెంట్స్ మీద?
బ్రహ్మనాయుడు గారు, ఆయన అబ్జర్వేషన్, ఆయన మాటలు అది చాలా తేలికగా తీసి పడేయచ్చు. ఎందుకంటే ఆయనకు ఒక జెండా లేదు, అజెండా లేదు. chandrababu నాయుడు గారు ఏం స్క్రిప్ట్ ఇస్తే అది చదవాలి. అటువంటి వారి గురించి నిజంగా రోజు Pawan kalyan గారు Pawan kalyan గారి గురించి మాట్లాడడం చాలా వేస్ట్ అనిపిస్తుంది.
ఇప్పుడు మీకు ఎన్ని సీట్లు వచ్చాయండి జ్వాలాపురం శ్రీకాంత్ గారు మీ పార్టీకి?
ఎందుకంటే చాలా అన్నెసెసరీ విషయాలు. అంటే ఆయన చేతిలో ఏమీ లేదు, ఆయన ఏమీ చేయలేడు, ఆయనకేమీ చేత కాదు, ఆయనకు చావలేదు.
మీ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి ఫస్ట్?
ఎంతసేపు ఉన్నా మూర్ఖంగా మాట్లాడే వాళ్ళని తయారు చేశాడు. ఆయన ఒక మాట మీద నిలబడే వ్యక్తి కాదు. ఎటువంటి జనసైనికులను కూడా ఇట్లా ప్యానెల్లో వచ్చే వాళ్ళని కూడా ఒక మాట మీద నిలబడలేక, ఏది మాట్లాడుతున్నారో వీళ్ళకే అర్థం కాక, నిజం మాట్లాడే దాన్ని తట్టుకోలేక, ఇప్పుడు వెంకటేష్ గారు ఉన్నది ఉన్నట్టు చెప్పారు, తప్పేముంది? ఆయన చెప్పినట్లు తప్పేముందండి? వినాలంతే, వినే వినాలి. కానీ వెంకటేష్ గారు మీరు ఇలా చెప్పేదానికి లేదు, అలా చెప్పేదానికి లేదు అనడానికి సుజాత గారికి లేదు. మీరు ఏం మాట్లాడతారో మీ ఒపీనియన్ ఏదో అది చెప్పండి అంతే. వేరే వాళ్ళని మాట్లాడదని చెప్పేదానికి నువ్వు ఎవరమ్మా?
వారు ఏమన్నారు? అడ్వకేట్ గా ఉన్నప్పుడు మీరు పోలీస్ అధికారులను ఉద్దేశించి మీరు అలా మాట్లాడడం లేదన్నారు, అంతేగా ఆయన ఏమల్లా?
నువ్వు ఇప్పుడు మాట్లాడద్దు, ఇప్పుడు మాట్లాడద్దు, ఉండండి, ఇప్పుడు మాట్లాడద్దు, ఉండండి, ఇప్పుడు మాట్లాడలే, ఉండండి, ఆగండి, ఆగండి, మీరు ఆగండి. ఒకటి సుజాత గారు, మీరు ఏదైనా సబ్జెక్ట్ ఇస్తే సబ్జెక్ట్ మీద తీసుకొని వచ్చి నిదానంగా నిబ్బరంగా మాట్లాడండి. అంతేగాని అనవసరమైన వేరే వాళ్ళ మాట్లాడినది ఏలెత్తి చూపుతూ మీ దగ్గర సబ్జెక్టు లేక ఊరికే బయటికి మాట్లాడితే అగులు పడిపోతారు మీరు. బ్రహ్మనాయుడు గారు, విషయానికి వద్దాం, ఇంకా ఇంకా విషయానికి వద్దాం.
శ్రీకాంత్ గారు చాలా హుందాగా మాట్లాడేటువంటి ప్యానలిస్టులు సుజాత గారు ఒకరు. ఎప్పుడు కూడా ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ కాంట్రవర్సీగా కానీ అసభ్యంగా కానీ ఎప్పుడు కూడా వారు ఒక మాట ఇప్పటి వరకు కొన్ని కొన్ని పదుల డిబేట్లకు వచ్చింటారు, వారు ఎప్పుడు కూడా ఆ వ్యాఖ్యలు చేయలేదు, చాలా హుందాగా నడుచుకుంటారు.
అవునండి, ఈ రోజు ఏం మాట్లాడింది ఆమె? ఈ రోజు అసలు ఆమె మాట్లాడిన దాంట్లో ఈ రోజు ఏమీ లేదు. మూర్ఖంగా వాదిస్తున్నారు. ఈ రోజు ఈ రోజు మూర్ఖంగా వాదించారు. వెంకటేష్ గారు ఒక న్యాయవాదిగా కరెక్ట్ గా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు, ఒప్పుకోవాలి. లేదంటే నువ్వు దాన్ని ఎత్తకూడదు. మీ యొక్క అభిప్రాయాన్ని మీరు తెలియజేయాలి, అంతేగాని ఆయన మీదకి పోతే ఎట్లా? సరే, అది వదిలిపెడదాం, అది వదిలిపెడదాం.
ఏమన్నారు ఆయన? ఏమన్నారు ఆయన? ఏమన్నారు?
ఉండండి బ్రహ్మనాయుడు గారు, ఇంకా సబ్జెక్ట్లోకి వద్దాం, ఇంకా సబ్జెక్ట్లోకి వద్దాం.
మూర్ఖులు అని చెప్పేసి మాట్లాడారు. అంటే వారు ఏం మాట్లాడినా అందరూ సైలెంట్ గా ఉండాలా?
బ్రహ్మనాయుడు గారు, సబ్జెక్ట్లోకి వస్తాం. ఆమె వచ్చినప్పుడు మాట్లాడమంటే అవకాశం వచ్చినప్పుడు.
సరే సరే రండి సబ్జెక్ట్లోకి రండి.
ఇప్పుడు ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని వీరంతా వక్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో కావద్దండి, అది లోకేష్ బాబు గారు, chandrababu గారు, Pawan గారు గారు కూర్చొని రాసిండేది, మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుకరించండి, అట్లా అనుకరించకపోయి మీరు వీరు చెప్పినట్లే చేస్తే ప్రభుత్వాలు అనేది మారుతుంటాయి, ఎవరైనా వస్తుంటారు, అటువంటప్పుడు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీరు రిటైర్డ్ అయిపోయినా కూడా సప్త సముద్రాలు దాటినా కూడా మిమ్మల్ని పట్టుకొని వస్తామనేది చెప్పారు. అంటే ఉండవాళ్ళన్నా క్రమశిక్షణతో పని చెయ్యండి అని చెప్పారు.
ఓకే
బాగా గతంలో ఇంకా నేను మాటలతో నా నోటితో చెప్పకూడదేమో, మేడం ఉన్నారు, ఎర్రమనాయుడు ఏం మాట్లాడారో చెప్పమంటారా? అసభ్యమైన వార్త చెప్పమంటారా
సరే, ఇప్పుడు ఎర్రన్నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటేనా?
అని వినండి.
ముఖ్యమంత్రిగా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
chandrababu గారు మాట్లాడారు, నేను సార్ సార్ వినండి సార్, chandrababu నాయుడు గారు మాట్లాడారు, ఎర్రమనాయుడు గారు మాట్లాడారు, స్పీకర్ అయ్యన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడారు.
అచ్చెన్నాయుడు గారు అయి ఉంటారు. మీరు ఎర్రన్నాయుడు గారు లేరు కదా, వాటి గురించి అచ్చెన్నాయుడు గారు అయి ఉంటారు.
పోలీసులు ఎంత అసభ్యంగా మాట్లాడారో Pawan kalyan గారిని ముందు వారిద్దరిని లోపలేమనండి ఫస్ట్, స్పీకర్ ని ఎర్రమనాయుడు గారిని గతంలో తీసుకొని
సార్ ఎర్రన్నాయుడు గారు కాదండి, దయచేసి మీరు మీరు కరెక్ట్ చేసుకోవాలి.
ఎర్రన్నాయుడు గారు కాదండి, అచ్చెన్నాయుడు గారు.
అచ్చెన్నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు.
Sorry sorry Atchannaidu sorry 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 Atchannaidu గారు అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడిండేది తీసుకొని ముందు వాళ్ళిద్దరినీ లోపలేసి మళ్ళీ Pawan kalyan గారిని మాట్లాడమండి. ఆ నోట్లో నుంచి ఆ వాల్యూ ఆ ఇద్దరిని ఫస్ట్ ఆ శిక్ష పడిస్తే ఈయన మాట్లాడిండేది మనం ఒప్పుకోవచ్చు. కానీ సార్ దయచేసి Pawan kalyan గారి నుంచి చాలా లైట్ తీసుకోండి. ఆయన మాట్లాడిన మాటలు ఏవి కూడా వ్యర్థము, దాని గురించి పెద్దగా ఇది అనుకోవాల్సిన పని లేదు. chandrababu నాయుడు గారు Pawan kalyan స్క్రిప్ట్ రాసిస్తే తప్ప ఆయన చదవలేని పరిస్థితి. అటువంటి వారి గురించి రోజు ఎందుకు సార్? ఆయన డిప్యూటీ సీఎం రాజ్యాంగ
కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పేపర్లు పేపర్లు ఇలా పెట్టుకొని మాట్లాడుతుంటారు, ఆయనకి ఎవరు రచిస్తారు స్క్రిప్ట్? మీరా?
అవును సార్, ఆయనే రాసుకోవచ్చు. ఏమి Pawan kalyan గారు అయ్యి ఆయన ఆయన లేదు, Pawan kalyan గారు chandrababu నాయుడు గారు ఇయ్యరు, ఆయన ఇయ్యండి ఈయన మాట్లాడకూడదు, అది ఒక రూల్ ఉంది వాళ్ళల్లో. ఇప్పుడు అటువంటి వారి గురించి ఎందుకు సార్ ఊరికి అనవసరంగా రోజు ఒక్కటి మనకు చూసుకుంటూ వస్తున్నాం. మన ఈయన కర్నూలులో అమ్మాయి ఇది జరిగింది కదా, అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మొన్న చూసాం, ఎప్పుడు సుగాలి ప్రీతి గురించి ఎప్పుడు మా చేతిలో లేదు, ఆ సీఎం గారి చేతిలో ఉంది, డిప్యూటీ సీఎం గారి చేతిలో ఉంటుంది, హోమ్ మినిస్టర్ చేతిలో ఉంటుంది, నా చేతిలో ఏం లేదు అని రెండు లక్షల బుక్కు చదివేవాడు ఆయన రాసుకోకుండా ఊరికే వేరే వాళ్ళ స్క్రిప్ట్ చదివిండేది చదివిండే చదివిండే చదువుకుంటా మాట్లాడడము, ఆయన గురించి రోజు మాట్లాడడము నాకైతే టైం వేస్ట్ అనిపిస్తుంది.
సుగాలి ప్రీతి గారు
ప్రజలకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకున్నాం ఆ రోజు అయితే సార్, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకున్న రోజు
ఏదైనా సబ్జెక్ట్ ఉండే వాళ్ళ గురించి మాట్లాడండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏం చెప్పినారనేది మాట్లాడండి, లోకేష్ బాబు గారు ఏం చెప్పినారు అనేది మాట్లాడండి. వాళ్ళు సొంతంగా ఆలోచిస్తారు, వాళ్ళకు సొంత నాలెడ్జ్ ఉంది, వాళ్ళకు ఒక రాజకీయమైన నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. వాళ్ళు ఏమైనా తప్పు మాట్లాడినా ఎక్కువ మాట్లాడినా మనం మాట్లాడదాం. ఈయనకు ఓనామాలు కూడా నాకు తెలియవయ్యా, ఆయన రాసిస్తే నేను చదువుకుంటున్నాను, నేను చెప్తున్నాను అనే వారి గురించి రోజు మనం ఎందుకు మాట్లాడాలి సార్?
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, సూటిగా సమాధానం చెప్తారా?
సొంతంగా పోయి లేదు, ఆయన కూడా చెప్పలేదు.
సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒకటి ఒకటి బ్రహ్మనాయుడు గారు ఆయన కూడా తెలియని పరిస్థితి.
కాదు కాదు కాదు, శ్రీకాంత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని భాషల్లో మాట్లాడగలరు చెప్పండి మీరు నాకు.
జగన్మోహన్ రెడ్డి గారు హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, బాగా తెలుగు మాట్లాడతారు. ఏమే నాకు తెలిసి ఈ మూడు ఉన్నాయి. ఆ కన్నడ కన్నడ బాగా మాట్లాడతారు. కన్నడ ఇప్పుడు బెంగళూరులో అక్కడ తిరుగుతుంటారు కదా, కన్నడ ముందు నుంచి ఆయన చదివింది బిజినెస్ అంతా ఇది.
సురే సురేంద్ర నాయుడు గారు నవ్వుతున్నారు, సురేంద్ర నాయుడు గారు నవ్వుతున్నారు, సుజాత గారు నవ్వు ఆపుకుంటున్నారు.
ఏం సార్ ఆయన నవ్వుతారులేండి. ఆయన ఇప్పుడు chandrababu నాయుడు గారు మాదిరి తెలిసి తెలియని ఇంగ్లీష్ లో మాట్లాడరు.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు హిందీ మాట్లాడిన వీడియో ఒక్కటుంటే చూపించండి.
మంచి public school student, public school student
జగన్మోహన్ రెడ్డి గారు హిందీ మాట్లాడిన ఒక్క వీడియో చూపించండి, నేను ఈ ల్యాప్టాప్ క్లోజ్ చేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతా.
సార్ నేను చెప్పేది chandrababu జగన్మోహన్ రెడ్డి గారు English public school student, Chandrababu Naidu గారి కంటే నూరు రెట్లు నూరు రెట్లు ఎక్కువ మాట్లాడతారు అని చెప్తున్నా.
Okay super, English పక్కన పెట్టండి సార్. హిందీ హిందీ అన్నారు కదా, ఆయన హిందీ ఎక్కడ మాట్లాడారు? వస్తా సురేంద్ర గారు నెక్స్ట్ మీ దగ్గరికి వస్తా. హిందీ ఎక్కడ మాట్లాడారు? కన్నడ ఎక్కడ మాట్లాడారు? ఒక్క రెండు నిమిషాలు ఆయన హిందీ కానీ కన్నడం కానీ మాట్లాడినటువంటి వాయిస్ క్లిప్ మీరు చూపించగలుగుతారా?
అరే అంటే ఇప్పుడు రోజు మాట్లాడుకునేది మీకు చూపినారా?
ఊరుకోండి సార్, ఏం చెప్తారు మీరు? Pawan kalyan గారు ఎన్ని భాషలు మాట్లాడతారు తెలుసా మీకు?
బెంగళూరులో పోయినప్పుడు కన్నడ మాట్లాడతారండి, హిందీలో ఇప్పుడు
తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తమిళం, కన్నడం, ఎన్ని భాషలు మాట్లాడతారు తెలుసా ఆయన మీకు?
ఎవరు మాట్లాడు
అన్ని భాషలు ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ఆయన స్పీచ్ కొట్టండి, యూట్యూబ్ ఓపెన్ చేయండి, Pawan kalyan గారి స్పీచ్ ని తమిళ అని కొట్టండి, Pawan kalyan గారి స్పీచ్ ని హిందీ అని కొట్టండి, Pawan kalyan గారి స్పీచ్ ని కన్నడ అని కొట్టండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కొడతారా? జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ని హిందీ, తమిళ, కన్నడ అని ఒక వ్యక్తిని చులకనగా మాట్లాడొద్దు.
సార్ వినండి వినండి బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు దాన్ని తెలుగులో మాట్లాడుకొని ఉన్నాను ఉండండి వెంకటేష్ గారు ఒక నిమిషం ఉండండి.
వంద రెట్ల జగన్మోహన్ రెడ్డి గారి కన్నా Pawan kalyan అనే వ్యక్తి మేధావే.
తెలుగులో రాసుకొని చదివేది సార్, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా తెలుగులో రాసుకొని చదువుతారు కన్నడని.
ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన ఆయనకి ఐదారు రక ఐదారు భాషలు వచ్చు.
అరే
మరి ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్ ఎన్ని భాషలు వచ్చు?
అరే మీరు మళ్ళీ బ్రహ్మనాయుడు గారు ఒక నిమిషం ఆగండి. కన్నడను తెలుగు కన్నడను తెలుగులో రాసుకొని చదువుతారు, హిందీని తెలుగులో రాసుకొని చదువుతారు, ఇంగ్లీష్ తెలుగులో రాసుకొని చదువుతారు.
పోనీ అదే జగన్మోహన్ రెడ్డి గారు చదివింది ఏమైనా ఉందా? ఎందుకంటే ఆయన కర్ణాటక వెళ్తారు కదా, కర్ణాటక బెంగళూరు ప్యాలెస్ లోనే కదా ఉండేది. అక్కడ ఏం మాట్లాడతారు? కన్నడలో మాట్లాడతారా, తెలుగులో మాట్లాడతారా, హిందీలో మాట్లాడతారా?
ఈసారి అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని తీసుకెళ్తారు బ్రహ్మనాయుడు గారు.
ఇప్పుడు కన్నడ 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 మనుషులు వచ్చినప్పుడు కన్నడ మనుషులతో మాట్లాడతారు,
మీకు
ఏది ఒక్కటి చూపించింది అంటున్నా.
హిందీ వాళ్ళు వచ్చినప్పుడు హిందీ వాళ్ళతో మాట్లాడతారు.
ఇంటర్వ్యూ వచ్చినప్పుడు మీరు వన్ టు వన్ కూర్చొని మాట్లాడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారితో, కంగారు ఎందుకు?
కాదు బ్రహ్మనాయుడు గారు, ఈ రోజు మీరు ఈ రోజు మీరు చాలా వాళ్ళ మీద ఒకాల తప్పించుకొని వచ్చినట్లున్నారు మీరు.
నేను అలాగే వల్ల ఒక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు ఆయన అసలు వేస్ట్, ఆయన స్క్రిప్ట్ ఎవరో వేస్తారో ఆయన గురించి మనం మాట్లాడటం వేస్ట్ అనేటువంటి ఆ మాట మాట్లాడారు కాబట్టి నేను నేను మాట్లాడాల్సి వచ్చింది.
అయ్యో ఆయన గురించి మాట్లాడటం లేదు సార్, ఇప్పుడు చెప్తాను. ఉప ముఖ్య ఉప ముఖ్య
కానీ తప్పండి, మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన గౌరవప్రదమైన హోదాలో ఉన్నారు, ఒక మంత్రిగా ఉన్నారు, ఒక పార్టీ అధినేత, మీ మీకన్నా డబుల్ సీట్లు వచ్చినాయి.
సార్ పోస్టు లేదండి, మంత్రి అనండి ఒప్పుకుంటా, మంత్రి అనండి ఒప్పుకుంటా.
ఒక వ్యక్తిని కించపరిచి మాట్లాడొద్దు రాజకీయాల్లో, చాలా తప్పు అది.
ఉప ముఖ్యమంత్రి పోస్టు రాజ్యాంగంలో లేదు, రాజ్యాంగంలో లేని దాన్ని ఎందుకు సార్ బ్రహ్మనాయుడు గారు?
అసలు ఆ ఆలోచన విధానం కరెక్ట్ కాదు. సరే, మంత్రిగా ఉన్నారుగా, మంత్రిగా ఉన్నారుగా, ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు ఉన్నాయి ఆయనకి.
మంత్రి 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 ఓకే, మంత్రి ఎవరు కాదనలేదే, ఆయన మంత్రి మంత్రి అనే చెబుతున్నాము.
సరే,
ఆయన ఉప ముఖ్యమంత్రి పోస్టు రాజ్యాంగంలో లేదు, దాని గురించి ఎందుకు అని చెప్తున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇంకా ఇంకా రిలాక్స్ అవ్వండి దయచేసి.